క్రీస్తు యందు ప్రియ సహోదరి సహోదరుల సామాన్య ఎనిమిదవ ఆదివార ధ్యానాంశానికి స్వాగతం లూకాసు వార్త ఆరో అధ్యాయము ముప్పై వచనము నుండి నలభై ఐదు వరకు వరకు మరల వారికి ఉపమానపూర్వకంగా ఇట్లు చెప్పను గుడ్డివాడు గుడ్డివానికి మార్గము చూపగలడా అటులా చేసినచో వారిరువురు గోతులో పడుదురు కదా శిష్యుడు తన గురువు కంటే గొప్పవాడు కాడు సంపూర్తిగా శిక్షణ పొందిన శిష్యుడు తన గురువు వలె ఉండును నీ కంటిలోని దూలమును గమనింపక నీ సోదరుని కంటిలోని నలుసును వ్రేలెత్తి చూపిదవేలా నీ కంటిలోని దూలమును గమనింపక నీ సోదరునితో సోదరా నీ కంటిలోని నలుసును తీసివేయనిము అని ఎట్లు చెప్పగలవు కపట వేషాధారి ముందుగా నీ కంటిలోని దూలమును తీసివేసుకొనుము అప్పుడు నీ సోదరుని కంటిలోని నలుసును తీసివేయటకు నీ చూపు స్పష్టముగా ఉండను మంచి చెట్టు చెడు పండ్లను చెడు చెట్టు మంచి పండ్లను ఈయజాలదు పండును బట్టి ప్రతి వృక్షము గుర్తింపబడను ముండ్ల పొదల నుండి అత్తి పండ్లు లభింపవు కోరింద పొదల నుండి ద్రాక్ష పండ్లు లభింపవు సజ్జనుడు తన సత్కోశము నుండి సద్వస్తువులను తెచ్చును దుర్జనుడు తన దుష్కోశము నుండి దుర్వస్తువులను తెచ్చును ఏలయన హృదయ పరిపూర్ణత నుండి నూటి మాట వెలువడను ఇది క్రీస్తు సువిశేషము క్రీస్తువ మీకు స్థుతి కలుగునుగాక మానవునికి వాక్ స్వాతంత్ర్యం ఉంది అది దేవుడు దయచేసిన వరం ఆ వరం దేవుని శుతించటానికి ఆయన గూర్చి ఇతరులకు తెలియచేయటానికి సహకరిస్తుంది అంతేకాక అది తోటి ప్రజలతో స్నేహ సంబంధాలను ఏర్పరచుకొని వారితో సమాధానముగా బ్రతకటానికి సంతోషంగా జీవించటానికి సహాయపడుతుంది మానవుడు తన వాక్కు ద్వారా తన భావాలను ఆలోచనలను తన అంతరంగాన్ని ఇతరులకు తెలియచేయగలడు ఇతరులతో సంబంధ బాంధవ్యాలను ఏర్పాటు చేసుకొనగలడు దేవుడొసిన ఈ వరాన్ని సద్వినియోగం చేసుకుంటే అతని జీవితము సుఖంగా ఉంటుంది ధన్యమవుతుంది దానిని పాడు చేసుకుంటే అతని జీవితము అరాచకంతో నిండిపోతుంది మన నోటి మాటలో శుద్ధి సౌందర్యం లోపించినప్పుడు మన మధ్య మనస్పర్ధలు ప్రారంభమవుతాయి మన జీవితంలో శాంతి సమాధానములు లోపించటానికి ఒక ముఖ్య కారణము ఒక ముఖ్య కారణము మన నోటి మాట అని చెప్పవచ్చు ఈనాటి పరిశుద్ధ పట్టణాలు ఈ విషయాల గూర్చి మనకు తెలియచేస్తున్నాయి మంచి చెట్టు చెడు పండ్లను చెడు చెట్టు మంచి పండ్లను ఈయజాలదు పండును బట్టియే ప్రతి వృక్షము గుర్తింపబడును ముండ్ల పొదల నుండి అత్తి పండ్లు లభింపవు కోరింద పొదల నుండి ద్రాక్ష పండ్లు లభింపవు సజ్జనుడు తన సత్కోశము నుండి సద్వస్తువులను తెచ్చును దుర్జనుడు తన దుష్కోశము నుండి దుర్వస్తువులను తెచ్చును ఇలయన హృదయ పరిపూర్ణత నుండి నోటి మాట వెలువడును వార్త ఆరు అధ్యాయము నలభై మూడవ నుండి నలభై ఐదవ వరకు మనము మాట్లాడే మాటలు మన హృదయా నుండి వెలువడుతుంటాయి మన అంతరంగం పరిశుద్ధంగా ఉంటే మన మాటలు కూడా సరిగా ఉంటాయి మన హృదయములో స్వార్థం క్రోధం అసూయ పగ దురాశలు పేర్కొని ఉన్నప్పుడు మన మాటలు చేతలు ప్రవర్తన అసభ్యంగా ఉంటాయి అవనీతికరంగా ఉంటాయి ముండ్ల పొదల నుండి అత్తి పండ్లు ముండ్ల పొదల నుండి అత్తి పండ్లు కోరింద పొదల నుండి ద్రాక్ష పండ్లు లభించనట్లే దురాశలతో నిండి ఉన్న హృదయా నుండి మంచి మాటలు మంచి చేష్టలు ఉద్భవించవు ప్రియా మిత్రులారా ఆంతరింగ జీవితానికి బహిరంగ జీవితానికి సంబంధం ఉంది పరిసయులు బహిరంగ జీవితానికి ఎక్కువ ప్రాముఖ్యతనిచ్చేవారు మాటలు చేష్టలు చట్టరీత్యా ఉంటే చాలని వారు అనుకునేవారు ఆంతరంగిక ఉద్దేశాలు భావాలు ఎలా ఉన్నా పర్వాలేదు అని వారు భావించేవారు యేసు పరిసైలను ఉద్దేశించి ఈరోజు సువార్త పట్టణంలో ఈ మాటలు తెలియచేస్తున్నారు వారి డాంబిక ప్రవర్తనను భక్తి కార్యాలను ఏసు ఖండించారు ప్రజల పొగడ్తలకై వారు ఎన్నో చేసేవారు కానీ హృదయపూర్వకంగా వారు దేవుని ఆరాధించలేదు వారు పెదవులతో దేవుని సుతించారు కానీ వారి హృదయాలు ఆయనకు ఎంతో దూరంగా ఉన్నాయి వారి కార్యాలన్నీ చెట్టుకున్న చెడు పండ్లు వంటివి ఒక వ్యక్తి మాటకు చేష్టకు విలువను ఇచ్చేది అతని ఉద్దేశం అతని అంతరంగం అంతరంగం సరిగా ఉన్నప్పుడే మన మాటలు కార్యాలు దేవునికి ప్రీతికరంగా ఉంటాయి ప్రియా మిత్రులారా తమ అంతరంగాన్ని స్వస్థపరచుకొని ఆ తరువాత ప్రజలను సరిదిద్దమని యేసు పరిశైలను హెచ్చరించారు ప్రియా మిత్రులారా గుడ్డివాడు గ్రుడ్డివానికి మార్గము చూపగలడా అట్లు చేసినచో వారిరువురు గోతులో పడుదరు పరిశైలు ప్రజలకు నాయకులు ప్రజలను నడిపించేవారు పరిశైలు తమ అంతరంగాన్ని సరి ప్రజలను నడిపించాలి గురుడివారైన ప్రజలకు గ్రుడ్డి నాయకులు ఎలా మార్గం చూపగలరు గుడ్డివాడు గుడ్డివానికి మార్గము చూపటానికి ప్రయత్నిస్తే వారిద్దరూ గోతిలో పడతారు ఏసి ఇంకా పరిశీలన గురించి ఇలా తెలియజేస్తున్నారు నీ కంటిలోని ధూళమును గమనింపక నీ సోదరుని కంటిలోని నలుసును వేలెత్తి వేళ నీ కంటిలోని ధూలమును గమనింపక నీ సోదరునితో సోదరా నీ కంటిలోని నలుసును తీసివేయనిము అని ఎట్లు చెప్పగలవు కపట వేషాధారి ముందుగా నీ కంటిలోని ధూళమును తీసివేసుకొనుము అప్పుడు నీ సోదరుని కంటిలోని నలుసును తీసివేయటకు నీ చూపు స్పష్టముగా ఉండును పరిసైలు బయటకు ఎంతో భక్తిపరల వలె కనిపించేవారు ప్రజల తప్పిదాలను సరిదిద్ది వారికి బోధ చేసేవారు ప్రజల తప్పిదాల కంటే వారి పాపాలు ఎంతో ఘోరమైనవి నీతిమంతులుగా భావించుకుంటూ సాధారణ ప్రజలు చేసే చిన్న చిన్న తప్పిదాలను కొండంతలుగా చేసి వారికి కఠిన శిక్ష విధించేవారు తమలో ఉన్న దూలాన్ని మరచి ప్రజల కంటిలోని నలుసును తీసివేయటానికి వారు ప్రయత్నించేవారు ప్రియా మిత్రులారా అందుకే యేసు వారిని తీవ్రముగా ఖండించారు అయ్యో వంచుకులైన ధర్మశాస్త్ర బోధకులారా పరిశైలారా మీరు గిన్నెలను పల్లెములను బాహ్యశుద్ధి చేయుదురుగాని మీ అంతరంగము పూర్తిగా దౌర్జన్యముతోనూ దురాశతోనూ నిండి ఉన్నది అయ్యో కపట భక్తులైన ధర్మశాస్త్ర ఉపదేశుకులారా పరిశైలారా మీరు సున్నము కొట్టిన సమాధుల వలె ఉన్నారు అది బయటకు అందమగా ఉన్నను లోపల మృతుల ఎముకలతోనూ దుర్గంధ పదార్థములతోనూ నిండియుండును అట్లే మీరు బయటకు నీతి మంత్రుల వలె కనపడినను లోపల కపటముతోనూ కాలుష్యముతోనూ నిండి ఉన్నారు మతైసు వార్త ఇరవై మూడవ అధ్యాయము మొదటి వచనము నుండి ముప్పై ఆరు వచ్చిన వరకు ఈ విధంగా యేసు పరిశైలను ఖండించారు ప్రియ మిత్రులారా మనము కూడా అనేక సార్లు పరిశైల వలె ప్రవర్తిస్తున్నాం ప్రియా మిత్రులారా మన కంటిలోని దూలాన్ని మరచి ఇతరుల కంటులోని నలుసును వేలెత్తి చూపుతున్నాం ఇతరులను విమర్శించటానికి ఖండించటానికి సిద్ధంగా ఉంటున్నాం ఇతరులకు నీతులు చెబుతున్నాం కానీ మన అంతరంగాన్ని సరి చేసుకోవటం లేదు మన హృదయము అవనీతితో దురాశలతో నిండి ఉన్నప్పుడు ముందు దాన్ని పరిశుద్ధపరచుకొని ఇతరులకు మార్గదర్శకులు కావాలి ప్రియా మిత్రులారా తల్లిదండ్రుల సంభాషణ బిడ్డలకు ఆదర్శప్రాయంగా ఉండాలి ప్రియా సహోదరి సహోదరులారా వారు దేవుని గురించి మాట్లాడినప్పుడు భయభక్తులు ప్రేమ వెల్లడవుతూ ఉండాలి ఇరుగు పొరుగు వారిని గురించి మాట్లాడేటప్పుడు గౌరవంగా మాట్లాడాలి సోదర ప్రేమ ఉండేటట్లు మాట్లాడాలి మన మాటల్లో సత్యం నీతి నిజాయితీ కనిపించాలి అప్పుడే మనము మన యొక్క వాక్ స్వాతంత్ర్యాన్ని సద్వినియోగం చేసుకున్నట్లు ప్రియ మిత్రులారా ప్రార్థన చేసుకుందాం పరిశుద్ధ రభు పరిశుద్ధ ప్రేమ కలిగిన ప్రభు దాయన సర్వేశ్వర ఓ గొప్ప దేవుడా నేటి వాక్యము ద్వారా మాతో మాట్లాడినందులకు గొప్ప సందేశం మాకు దయచేసినందులకు వేలాది వందనాలు ప్రభా మేము కూడా వలె జీవిస్తున్నాం అనేక సార్లు ఇతరులకు మేము నీతులు బోధిస్తున్నాం కానీ నీతికి నిజాయితీకి కట్టుబడి జీవించలేకపోతున్నాం ఓ ప్రభా మేము ఎల్లబిడలా నీ వాక్కును ఆధారంగా చేసుకుని జీవించటానికి కావలసిన శక్తిని ఆత్మవరములను దయచేయండి ఈ ఈరోజున ఈ వాక్యాన్ని ఆలకించి ప్రార్థన చేయించిన వారిలో ఎవరైతే శాంతి లేక సమాధానం లేక జీవిస్తున్నారో వారందరి కూడా నీ శాంతిని సమాధానాన్ని దయచేయండి ఈ వాక్యాన్ని ఆలకించి ప్రార్థన చేస్తున్న వారిలో ఎవరైతే ఆరోగ్యం లేక బాధపడుతున్నారో వారందరిని కూడా తాకి స్వస్థపరచమని మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయించున్నాం తండ్రి ఆ మెన్